నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ journalist Suranna. My humble request, video పూర్తిగా వినండి మిత్రులారా. I BOMMA అధినేత is nothing but I బొమ్మను నిర్వహిస్తున్న నిర్వాహకుడు ఈరోజే అరెస్ట్ అయిందట. తన పేరు ఇమ్మడి రవి. తను ఫ్రాన్స్లో ఉండే అట, హైదరాబాద్లో వచ్చిందట. కూకట్పల్లిలో స్టే చేసినప్పుడు అతన్ని పోలీసులు పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ కూడా విధించారు. ఇది జరిగిన కథ. I BOMMA అధినేత ఇమ్మడి రవి అరెస్ట్ కావడం ద్వారా నైంటీ పర్సెంట్ పబ్లిక్ చాలా బాధపడతాను, టెన్ పర్సెంట్ పబ్లిక్ మాత్రమే ఆనందపడతాను. ఏంటి సూరన్న ఇట్లా అంటున్నావు అంటే నిజమే మిత్రులారా. నేను ఇప్పుడు ఐ బొమ్మకు సపోర్ట్గా మాట్లాడలే, అలాగని సజ్జనర్ గారికి సపోర్ట్గా మాట్లాడలే, నేను ఎవరికి సపోర్ట్గా మాట్లాడలే, వాస్తవాన్ని మాత్రమే వెలికి తీస్తున్నా. మీరు బాగా గమనించండి. ఇంకా ఎవరైనా సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. లెట్స్ చూద్దాం. ఈ I BOMMA అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు మిత్రులారా. ఇండియాలో కావచ్చు, వరల్డ్ వైడ్లో కావచ్చు, I BOMMA అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే కొత్త కొత్త మూవీస్ రిలీజ్ అయిన వెంటనే గంటల వ్యవధిలోనే ఆ మూవీస్ I బొమ్మలో వస్తాయి. దా వందల కొద్ది సైట్స్ ఉన్నాయి, మూవీ రూల్స్ ఆట, I బొమ్మ ఆట, ఇలా చెప్పుకుంటే వందల కొద్ది సైట్స్ ఉన్నాయి. కానీ దాంట్లో I బొమ్మ అనేది చాలా కీలకమైంది. ఇక ఇక ఐ బొమ్మలో ఎట్లా అంటే ఈరోజు మార్నింగ్ ఒక సినిమా రిలీజ్ అయితే జస్ట్ రెండు మూడు గంటల్లోనే ఆ సినిమా అంత హెచ్డి కాకపోయినా కానీ కొంత మేరకు చూడొచ్చు అనే రీతిగా ఆ సినిమా మొత్తం I బొమ్మ వెబ్సైట్లో ఉంటుంది. అది హిందీ సినిమా అయినా, మలయాళం అయినా, తెలుగు అయినా, ఇంగ్లీష్ అయినా, హాలీవుడ్ అయినా, బాలీవుడ్ అయినా, కోలీవుడ్ అయినా, tollywood అయినా, ఏ ఏదైనా పర్లేదు, ఏ వుడ్ అయినా మొత్తానికి మొత్తం ఆ సినిమా అనేది రిలీజ్ అవుతుంది, ఐ బొమ్మలో వస్తుంది. అయితే ఇతను చేసిన మిస్టేక్ ఏంటంటే నన్ను ఎట్లా పట్టుకుంటారో నేను కూడా చూస్తా అనే సవాల్ విసరడం తను చేసిన తప్పు. అంతకంటే ముందుగానే చిరంజీవి కావచ్చు, బ్రహ్మానందం కావచ్చు, సినీ సినిమాకు సంబంధించిన నటీ నటులు కావచ్చు, అందరూ కూడా I బొమ్మ విషయంలో చాలామంది సీరియస్గా ఉండే. I బొమ్మ రావడం ద్వారా కలెక్షన్లు మొత్తం తగ్గుతుండే అట. అలా కలెక్షన్ మొత్తం దెబ్బతింటుండే అట. కనీసం ఒకప్పుడు five to ten years back మనం వెళ్తే కనుక ఒక సినిమా రిలీజ్ అయితే వంద రోజులు ఆడేది, లేదా యాభై రోజులు ఆడేది. సూపర్ డూపర్ హిట్ అయితే కనుక ఖచ్చితంగా ఒకటే థియేటర్లో వంద రోజులు ఆడిపించేవారు. ఇప్పుడు ఎంత సూపర్ హిట్ అయినా, ఎంత బంపర్ హిట్ అయినా, ఎంత ఎక్సలెంట్ ఇక ఫైవ్కు ఫోర్ పాయింట్ ఎయిట్ రేటింగ్ ఉన్న సినిమా కూడా కేవలం పది రోజుల వరకే సినిమా థియేటర్లో ఆడుతుంది, మిగతా ఆడట్లేదు. కారణం ఏంటంటే ఈ I బొమ్మ, మూవీ రూల్స్ ఇలాంటి కొన్ని ఉన్నాయి కాబట్టి దాంట్లో చాలామంది సినిమా చూస్తారు కాబట్టి ఆ సినిమాలో వెళ్ళి థియేటర్లో వెళ్ళి చూడట్లేదు. తద్వారా ఎవరికి అన్యాయం జరుగుతుంది? సినిమా తీసిన వాళ్ళకట అన్యాయం జరుగుతుందట. ప్రొడ్యూసర్కో డైరెక్టర్కో సినిమా నటినట్లకు వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. ఎవరికి న్యాయం జరుగుతుంది? పేద తరగతి వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఎట్లా? వాళ్ళు వెళ్ళి ఇప్పుడు మూవీ బాగా గమనించాలి మిత్రులారా, మూవీ టికెట్ రేట్లు ఒకప్పుడు పది రూపాయలు ఉండే, ఇప్పుడు ఆ పది రూపాయల టికెట్కి యాభై రూపాయలు చేసిండ్రు, వంద రూపాయలు చేసిండ్రు. బాల్కనీ టికెట్ ఒకప్పుడు డెబ్బై రూపాయలు ఉండే, ఇప్పుడు మూడు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు అయినాయి. ఇంకా కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అయితే ప్రభాస్ సినిమానో లేకపోతే డైరెక్టర్ రాజమౌళి తీసిన సినిమానో ఏ కొత్త సినిమా అయినా కానీ టికెట్ రేట్లు one percent two percent five percent పెంచడం. అంటే మూడు వందలు ఉన్న రేటు ఆ సినిమా నుంచి ఐదు వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు. ప్రీమియర్ చోట ప్రీమియర్ షోస్ అట ఇలా చెప్పుకుంటూ వెళ్తే టికెట్ల రేటు విపరీతంగా పెరిగాయి. అట్లా పెరగడం ద్వారా ఇక సినిమా థియేటర్కి వెళ్ళి చూసేవాళ్ళు చాలా తక్కువ మంది. పేద తరగతి, మధ్య తరగతి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఐ బొమ్మలు చూద్దాంలే, చాలామంది డాడీ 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 అందరు నా ఫ్రెండ్స్ చూసుకుని సినిమాకి వెళ్తాను డాడీ అంటే, ఏ ఆవు బాయ్ ఇంకో రెండు గంటల సినిమా వస్తుంది ఆగు, ఐ బొమ్మలు ఆగు ఇంకో రెండు గంటల సినిమా వస్తుంది, రేపు చూద్దాంలే ఐ బొమ్మల అని పెద్ద పెద్ద టీవీలు ఇలాంటి టీవీలలో పెట్టుకొని ఐ బొమ్మలో వస్తున్న సినిమాలని వాళ్ళు ఆనందిస్తారు. అంటే ఎవరికి న్యాయం జరుగుతుంది? ఇంకోటి, ఈ సినిమా చూడడానికి వెళ్తే అక్కడ టికెట్ రేటు కంటే ఇంకా దానిలో పాప్కార్న్ తినామన్నా, ఐస్ క్రీమ్ తినాలన్నా, కప్పు టీ తాగుదామన్నా, సమోసా తిందామన్నా, ఎగ్ బజ్జీలు తిందామన్నా, మిర్చీలు పకోడీలు తిందామన్నా అక్కడ రేట్లు మాత్రం ఎట్లుంటాయంటే విపరీతంగా రేట్లు, రెండు వందలు, మూడు వందలు, థమ్స్అప్కే యాభై, వంద. అంటే ఏమవుతుంది? ఒక పేదవాడు వెళ్ళి సినిమా థియేటర్లో సినిమా చూడగలడా? ఓ మూడు గంటల సినిమా కోసం ఒక పేదవాడు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టగలడా? ఆలోచించండి. మీరు నన్ను ట్రోల్ చేయకండి మిత్రులారా, నేను వాళ్ళ అతనికి సపోర్ట్ చేయట్లే, కానీ చూ చూడగలడా, తీయగలడా? అంటే చాలామంది చూస్తాను, అట్నే చూస్తాను, పేదవాళ్ళు చూస్తాను, ధనవంతులు చూస్తాను. ధనవంతులు కూడా ఐబొమ్మను వాడతాను టైం లేక, ఏదో మంచి ఆఫీస్లో కూర్చొని చూస్తాను సినిమాకి వెళ్ళే టైం లేక. పేదవాళ్ళు కూడా సినిమాలు చూస్తాను, కొందరు ఐబొమ్మ వాడతాను. నథింగ్ బట్ అందరు కూడా చూస్తాను ఐబొమ్మని. నేనేమంటున్నా సబ్జెక్ట్ ఏంటంటే టికెట్ల రేటు విపరీత పెరిగాయి. ఆ థియేటర్లో లోపలికి బయట ఫుడ్ అలవ లేదట, లోపలనే ఫుడ్ అట. ఇక విపరీతంగా అక్కడనే మొత్తం వెయ్యి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక సినిమాకి వెళ్ళాలంటే. ఒక వ్యక్తికి, ఫ్యామిలీకి అయితే రెండు మూడు వేల రూపాయలు బొక్క అవుతాయి. అంతటి ఘోరంగా ఉన్నప్పుడు I బొమ్మ అరెస్ట్ కావడం ఇమ్మర చాలామంది బాగా అనిపిస్తుంది. అందుకే పేదవాళ్ళందరూ కామెంట్ చదవండి మీరే, నేను కాదు చెప్పేది, మీరే కామెంట్ చదవండి మిత్రులారా. షబాస్ I బొమ్మ మాకు చాలా బాగా అనిపిస్తుంది, చాలా అన్యాయం చేసే మిత్రులారా, ఐ బొమ్మను పట్టుకోవడం కాదు మిత్రులారా, వేరే సమస్యలు లేవా అని అంటాను. వాస్తవమే కదా. ఐ బొమ్మ చేసి తప్పేంటి? పైరసీలు చేయడం తప్పు, ఓకే. ఇప్పుడు నేను ఒక సవాల్ చేస్తున్నా, నేను చిటికే చెప్తున్నా, ఏం చేస్తుంది చెప్పానా? దమ్ముంటే సమాధానం చెప్పండి. ఐ బొమ్మ వల్ల ఎవరికి ఎవరికి నష్టం? సినిమా వల్ల నష్టం. వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? చిరంజీవి దగ్గర, నాగార్జున దగ్గర, మహేష్ బాబు దగ్గర, వాళ్ళ కుటుంబీకుల దగ్గర సినిమా ఇండస్ట్రీని కేవలం మూడు నాలుగు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయితే వెలమలు పోయి రెడ్లు వచ్చిందో, రేపు రెడ్లు పోయి మళ్ళీ ఎట్లా వెలమలు వస్తారో, సినిమా ఇండస్ట్రీలో కూడా కొన్ని కుటుంబాలు మాత్రమే కనిపిస్తాయి మిత్రులారా, గమనించండి మీరు. చిరంజీవి చిరంజీవికి సంబంధించిన ఫ్యామిలీస్ కావచ్చు, అక్కినేని ఫ్యామిలీ కావచ్చు, ఇటు mahesh babu family కావచ్చు, వీళ్ళే కనిపిస్తారు. తారక రామారావు కావచ్చు, అంటే ntr ఫ్యామిలీస్ వీళ్ళే కనిపిస్తారు తప్ప మిగతా హీరోలు మాత్రం వస్తే వాళ్ళు అణిచివేస్తారు. ఒకటి రెండు సినిమాలు హిట్ అయితే అయినా కూడా వాళ్ళు పనికిరారు. ఎగ్జాంపుల్ నితిన్ ఏమైండు, గోపిచంద్ ఏమైండు, ఇలా ఎప్పుడు వెళ్తే వందల కొద్ది హీరోలు, వాళ్ళ బతుకులు ఏమైపోయినాయి. కాబట్టి సినిమా ఇండస్ట్రీకి వీళ్ళే పెంచిపోస్తాను. వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం I బొమ్మ మీద. I బొమ్మ నిర్వాహకుడు ఫ్రాన్స్లో ఉండి, ఫ్రాన్స్లో ఉండుంటే బతికి మొత్తం దొరికేవాడు కాదు ఫ్రాన్స్లో ఉంటే. ఆయన ఇక్కడ సవాల్ చేయడం పెద్ద తప్పు. ఇప్పుడు డిజిటల్ మీడియా ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ముందడుగులో ఉంది మన దేశంలో, చిటికెలో పట్టేస్తాను ఎవరినైనా. అలాంటి టైంలో నన్ను పట్టుకోండి అని సవాలు విసరడం పెద్ద తప్పు. దొరికిపోయిండు, అరెస్ట్ అయిండు. మూడు కోట్ల నగదు ఫ్రీజ్ చేశారట. అంటే అకౌంట్లో తీయలేరు, అకౌంట్లో వేయలేరు. వాళ్ళ బంధువుల ఇంట్లో దాదాపు ఐదు నుండి ఐదు నుండి పది మంది ఇంట్లో సోదాలు నిర్వహిస్తారు. IT సోదాలు జరుగుతున్నాయి, ఎంత ఎంత సంపాదించిందని. ఇప్పుడు నేను చిటికేసి సవాల్ వేస్తున్నా ఏంటంటే మిత్రులారా, ఐ బొమ్మని పట్టుకోవడం కాదు, మీకు దమ్ముంటే అవినీతి పరులు పట్టుకోండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే అవినీతి పరులు పట్టుకోండి. ఐ బొమ్మ వల్ల సినీ ప్రేక్షకులు, నేను ఇప్పుడు రాస్తా డిఫరెన్స్ చేస్తాను మిత్రులారా. I Bomma versus Indian leaders, Indian politicians, ఓకేనా? ఒకటే సవాల్, ఐ బొమ్మని పట్టుకోవడం కాదు, ఐ బొమ్మని పట్టుకున్నాం సెల్యూట్ సజ్జనర్ గారు, సెల్యూట్, నిజంగా హ్యాండ్స్ అప్, మంచి పని చేశారు. పైరసీ చేసే తప్పే, దీన్ని నేను ఖండిస్తున్నా. ఎవరిని ఖండిస్తున్నా? మీరు చేసిన దానికి కరెక్టే, మిమ్మల్ని మెచ్చుకుంటున్నా. Let's see. మరి ఇండియాలో ఉన్న పొలిటికల్ లీడర్లు, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పొలిటికల్ లీడర్లు వాళ్ళ బాత్రూమ్లని బంగారంతో కట్టుకున్నారు కదా, వాళ్ళని ఎందుకు పట్టుకోవట్లే మీరు? ఐ బొమ్మ వల్ల ఎవరికి లాభం, ఎవరికి లాభం చెప్పండి? సినిమా నటులు ఉన్నారు కదా, వీళ్ళకి నష్టం అవుతుంది. మరి పొలిటీషియన్ వల్ల ఎవరికి నష్టమవుతుంది? పేద ప్రజలకు నష్టమవుతుంది. గమనించడం ద్వారా ఐ బొమ్మ వల్ల సినిమా నటులకు, సినిమా నటీ నటులకు నష్టమవుతుంది. మరి పొలిటీషియన్ వల్ల పేద ప్రజలకు నష్టమవుతుంది. మరి సజ్జనర్ గారు వీళ్ళని పట్టుకున్నారు, మరి వీళ్ళని ఎప్పుడు పట్టుకుంటారు? మరి వీళ్ళని ఎప్పుడు పట్టుకుంటారు? ఇండియన్ పొలిటీషియన్ ఎప్పుడు ఎప్పుడు పట్టుకుంటారు? మరి మన పొలిటికల్ లీడర్లు సమాజానికి కేటాయించిన బడ్జెట్, వ్యవస్థ కేటాయించిన బడ్జెట్ వాళ్ళ కార్ల కోసమో, వాళ్ళ బెంజ్ కార్ల కోసమో, వాళ్ళ ఫామ్ హౌస్ల కోసమో, వాళ్ళ దాచుకున్న సొమ్మును దాచుకోవడానికో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు కదా ఇండియన్ పొలిటికల్ లీడర్స్. వాళ్ళని ఎప్పుడు పట్టుకుంటారు? నేను అడుగుతాను మిమ్మల్ని.
అవునుగా మిత్రులారా, మీరు బాగా ఆలోచించండి. సినిమా టికెట్ల రేట్లు పెరిగినాయి, సినిమాలు ఎవరు చూడట్లేదు, ఐ బొమ్మలో వెళ్ళి బరాబర్ వాళ్ళు చూస్తాను, అది తప్పు కాదు కదా, వాడు పెడతాను వీళ్ళు చూస్తాను, చాలామంది బాధపడతాను. మరి వీళ్ళు వ్యవస్థ కేటాయిన సొమ్ము మొత్తం వీళ్ళే దోచుకుంటారు, వీళ్ళే జేబుల్లో వేసుకుంటారు, వీళ్ళే కార్లు, బంగ్లాలు, భూ కబ్జాలు అన్నీ వీళ్ళే చేస్తారు. మరి వాళ్ళ వల్ల నష్టమా, వీళ్ళ వల్ల నష్టమా? I బొమ్మ వల్ల నష్టమవుతుందా, ఇండియాలో ఉన్న పొలిటికల్ లీడర్ వల్ల నష్టమవుతుందా? సమాధానం చెప్పండి. ఇప్పుడు ఐ బొమ్మను పట్టుకున్నాం, మరి వీళ్ళని పట్టుకోండి, అవినీతి పరులను పట్టుకోండి, లంచగొండి అధికారులను పట్టుకోండి, పట్టుకోరు. I బొమ్మ వల్ల ఏదో పెద్ద ఏదో దేశాన్ని ఏదో పెద్ద దేశానికి పెద్ద నష్టం ఏం రావట్లేదు కదా, వీళ్ళ నష్టం అవుతుంది దేశానికి మొత్తం. దరిద్రులు వీళ్ళు, పొలిటికల్ లీడర్, వీళ్ళని పట్టుకోండి, వీళ్ళ ఆస్తులు లెక్క తీయండి. ఈ దగ్గర మూడు కోట్ల ఆస్తులు దొరికాయి, మూడు కోట్ల నగదు ఫ్రీ చేశారు. వీళ్ళ ఆస్తులు కనీసం వందల కోట్లు ఉంటాయి, వాళ్ళ ఆస్తులు సీజ్ చేయండి, వాళ్ళ బంధువుల మీద వాళ్ళ బినామీల మీద మొత్తం సోదాలు నిర్మించండి. దమ్ముంటే చెయ్యరు, అట్లా చెయ్యరు. నిధులు నేను చెప్పింది అర్థమవుతుందా? నేనేం చెప్పిన అంటే ఐ బొమ్మను పట్టుకున్నాడు, సెల్యూట్, మంచి పని చేస్తున్నారు, బాగుంది. ఐ బొమ్మ వల్ల ఎంత నష్టం ఉందో ఎంత లాభం ఉందో అందరు తెలుసు, మీకంటే మాకు ఎక్కువ బాగా తెలుసు. మరి పొలిటికల్ లీడర్స్ వల్ల కూడా చాలామంది నష్టం ఉంది కదా. ఐ బొమ్మ వాడి దగ్గర మూడు కోట్ల రూపాయలు ఫ్రీజ్, మూడు కోట్ల రూపాయలు ఫ్రీజ్ చేశారు, వాళ్ళ బంధువులు అంటే సోదాలు నిర్వహిస్తాను, బాగుంది. మరి పొలిటికల్ లీడర్ వల్ల పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది కదా, నష్టం జరుగుతుంది కదా, రోడ్లు బాగలేవు కదా, విద్య బాగలేదు కదా, వైద్యం బాగలేదు కదా, కనీస అవసరాలు బాగలేవు కదా, ఇండియాలో అవినీతి పెరిగింది కదా, లంచగొండి ధనాలు పెరిగింది కదా, మరి వీళ్ళని అరెస్ట్ చేయరు. ఎవరు పడితే వాళ్ళు నిజంగా గమనించ మిత్రులారా, ఎంత దుర్మార్గం అంటే సిని గవర్నమెంట్ ఒక ఒక జీవో తీసుకురావాలి, ఏ సినిమా రిలీజ్ కానీ నువ్వు ఎంత బడ్జెట్ పెట్టుకోరా హౌలే. నేను నిజం చెప్తున్నా, హీరోలు అంటున్నా, డైరెక్టర్లు అంటున్నా, నిర్మాతలు అంటున్నా, మీరు ఎంతన్నా బడ్జెట్ పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, మీ బడ్జెట్ వెళ్ళడం కోసం టికెట్ రేట్లు పెంచుతారా మీరు? మీ బడ్జెట్ తీసిన బడ్జెట్ వెళ్ళడానికి టికెట్ రేట్లు పెంచుతారా? ప్రీమియర్ షోలు పెడతారా? అర్ధరాత్రి పెడతారా షోలు? బాగా హైప్ క్రియేట్ చేస్తారు, తొక్కిసలాటలు మా వాళ్ళు చనిపోతారు, వాళ్ళ ప్రాణాలకు విలువ లేదు. అంటే మీ బడ్జెట్ రిలీజ్ కావాలని చెప్పేసి మీరు పిచ్చి పిచ్చి కావాలి చేసి టికెట్ రేట్ వేస్తే దాన్ని గవర్నమెంట్ కూడా ఒప్పుకుంటుంది సిగ్గు లేకుండా. ప్రభుత్వం ఎందుకు ఒప్పుకుంటుందండి? ప్రభుత్వం చట్టం తీసుకురావాలి ఈ సినిమా విషయంలో, సినిమా ఇండస్ట్రీ విషయంలో చట్టం తీసుకురావాలి ఒకటి. ఏ చట్టం తీసుకురావాలి? ఇగో ఏ సినిమా కానీ గింత రేటు ఉంటుంది, అవసరమైతే ఐదు సంవత్సరాలకు ఒకసారి పెంచుకోండి. ఏ సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాకు పెట్టే పెంచేస్తారు మీరు. నాటకాలు ఇవి. మిత్రులారా, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను నేను. ఐ బొమ్మకో సజ్జనర్ గారికో వ్యతిరేకమో అనుకూలమో కాదు, నేను బాధని చెప్తున్నా, నా బాధని ఆవేదన వ్యక్తం చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని అందరికి షేర్ చేయండి, సజ్జనర్ గారు షేర్ చేయండి. ఒక చట్టం రావాలి, ఒక జీవో రావాలి, ఒక సెక్షన్ రావాలి ఈ విషయంలో. ఇగో ఈ సినిమాకి ఇంతే ప్రైస్, ఐదు సంవత్సరాలు ఏ సినిమా కూడా ఈ థియేటర్ ఫలానా ఎల్బీ నగర్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ప్రసాద్ ఐమాక్స్లో కావచ్చు, కూకట్పల్లిలో కావచ్చు, మియాపూర్లో కావచ్చు, బంజారాహిల్స్లో కావచ్చు, ఏ థియేటర్ ఉన్నా ఇగో ఈ రేట్ ఇదే, బాల్ఖాన్ రేట్ ఇంతే, మిడిల్ క్లాస్ రేట్ ఇంతే, ఆ రేట్ ఫిక్స్ చేయండి దమ్ముంటే ఎవరు పోడు అట్లా. మీ ఇష్టం మీ రేట్లు పెంచుతారు పోరా. ఐ బొమ్మ లాంటి వంద వంద పుట్టుకొస్తాయి మిత్రులారా, గమనించి వంద పుట్టుకొస్తాయి. ఈ రాజకీయ నాయకుల్ని పట్టుకుని విధవలు నీతి సూత్రాలు చెప్తారు. ఇదండి. Thank you very much, bye bye. మళ్ళీ ఎక్కువ మాట్లాడి నేను ఏం మాట్లాడాలి?